మధురాతి మధురము మన మధువనము, మనోహరమైనది సుందరవనము. మధురాతి మధురము మన మధువనము, మనోహరమైనది సుందరవనము. పావన భూమిది పాండవ భువనము, ప్రేమ అనురాగపు శాంతి స్తంభము. శాంతికి నిలయం ఓం శాంతి నిలయం, నవయుగ సృష్టికి ఇది ఆధారం, నవయుగ సృష్టికి ఇది ఆధారం. మధురాతి మధురము మన మధువనము, మనోహరమైనది సుందరవనము. పవిత్ర దృష్టికి బాబా కుటీరం, జ్ఞానేశ్వరులకు జ్ఞాన సరోవరం. చాలా గొప్ప జ్ఞాన సరోవరం లాంటిది ఈ యొక్క మరి అన్నలు అక్కయ్యలు చేస్తున్నటువంటి ఈ బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయం. ఈ విశ్వవిద్యాలయం ద్వారా ఎందరో ఆత్మలు మరి పవిత్రం కావాలని శాంతి, ప్రేమ, అనురాగం, ఆత్మీయత ఇవి తప్ప మనకి వేరేదేది లేకుండా ప్రపంచ శాంతిగా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ఎప్పుడు నేను పాడతాను. పరోపకారమే లక్ష్యముగా జీవితమును సాగించు, కలతలు లేని ప్రేమ పాఠాన్ని బోధించు, అందరి సుఖమును కోరుతూ అందించు నీ సహకారం, అడుగడుగున ఆ ఆలోచనలే నీ ఉన్న.